Hi friends, welcome to lalitha tarot channel. So friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. So friends, ఈరోజు ఇంకొక లాంగ్ కంటెంట్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇంకో లాంగ్ లాంగ్ రీడ్ అయితే చేస్తూ ఉన్నాం. సో ఈ లాంగ్ రీడ్లో సో మనమైతే ఈరోజు మీ పర్సన్ ఏ విషయంలో బాధపడుతూ ఉన్నారు అనే దానికి సంబంధించి మనం అయితే ఈరోజు ఫుల్ రీడ్ చేయబోతూ ఉన్నామండి. సో చూద్దాం, యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీద్దామండి. మీ పర్సన్ ఏ విషయంలో బాధపడుతూ ఉన్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, ఇవన్నీ కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, చూద్దామా మీ పర్సన్ ఏ విషయంలో బాధపడుతూ ఉన్నారు, ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, సో ఎలాంటి ఇన్సిడెంట్స్ జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా మనమైతే ఈ లాంగ్ కంటెంట్లో చూడబోతూ ఉన్నాం. సో ఎలాంటి రెస్పాన్సిబిలిటీస్ని లీడ్ చేస్తూ ఉన్నారు, ఎలా ఫీల్ అవుతూ ఉన్నారు రిలేషన్షిప్ గురించి, సో ఏం చెప్పాలనుకుంటున్నారు, ఇవన్నీ కూడా లాంగ్ రీడ్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, ఇవన్నీ కూడా మనమైతే ఈ లాంగ్ రీడ్లో డిస్కస్ చేద్దామండి. యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుందో టారో ద్వారా చూద్దాం. ఓకే, సో ఎందుకు ఫీల్ అవుతూ ఉన్నారు, టెన్ కార్డ్స్ తీద్దామండి. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ తీసి మనమైతే ఫుల్ రీడ్ అయితే చేద్దాం. Okay, so friends, channel subscribe చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఛానల్ తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలండి. మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఛానల్ మీద ఎలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఓకే ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా different different contents, long reads చాలా అవైలబుల్గా ఉన్నాయండి వీడియోస్. చూద్దామా. సో మీ పర్సన్ ఎందుకు ఫీల్ అవుతున్నారు, ఎందుకు బాధపడుతూ ఉన్నారు, ఏ విషయాల్లో ఫీల్ అవుతూ ఉన్నారు, సో ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది, సో ఇదంతా కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే చూద్దామండి. ఓకే, సో టెన్ కార్డ్స్ తీద్దాం. యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ తీద్దాం. టెన్ కార్డ్స్లో మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంటుందనేది చూద్దాం. Okay, so and second and third, fourth, fifth and sixth and seventh and eighth and nine and ten. Okay, so friends, మనమైతే యాజ్ యూజువల్ టెన్ కార్డ్స్ అయితే తీసామండి. టెన్ కార్డ్స్లో మనకి యూనివర్స్ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంది, ఎందుకు ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ ఎందుకు బాధపడుతూ ఉన్నారు, సో ఎలా రిసీవ్ చేసుకుంటూ ఉన్నారు, ఏ విషయాలకు సంబంధించి ఫీల్ అవుతూ ఉన్నారు, సో అసలు ఏం జరుగుతుంది, సో ఇదంతా కూడా మనం ఈ లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నాం. ఓకే, సో ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి. ఓకే, సో ఫ్రెండ్స్ చూద్దామా ఏ విషయాల్లో ఫీల్ అవుతూ ఉన్నారు, యూనివర్స్ మనకు ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది. సో ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి ఏ ఏదైతే ప్లాన్ చేసుకుంటూ ఉన్నారో, ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి ఏ ప్లాన్స్ అయితే తయారు చేసుకుంటున్నారో ఆ ప్లాన్స్కి సంబంధించి సో ఫ్యూచర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారండి. ముఖ్యంగా సో బిజినెస్ చేసేటువంటి వాళ్ళైతే బిజినెస్కి సంబంధించినటువంటి ఎక్స్పాన్షన్ గురించి, సో ఎలా ఉండబోతోంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా ఆ బిజినెస్ ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా మీ నుంచి వచ్చేటువంటి సపోర్ట్కి సంబంధించి మీ నుంచి ఎలాంటి సపోర్ట్ వస్తుంది, ఆ అవకాశాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, ఆపర్చునిటీస్ రాబోతూ ఉన్నాయా, సో ఆపర్చునిటీస్ ఏమైనా తగ్గేటువంటి అవకాశం ఉందా, సో ఇవన్నీ కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారు. మీరు ఇచ్చేటువంటి అడ్వైజెస్ ఏవైతే ఉన్నాయో సో ఆ అడ్వైజెస్ ఎలా ఇస్తూ ఉన్నారు అడ్వైజెస్కి సంబంధించి. సో ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి, వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా సో ఎందుకు ఫీల్ అవుతూ ఉన్నారు అంటే యూనివర్స్ మనకి ఏం ఆన్సర్ ఇస్తుంది, మీ పర్సన్ ఎందుకు ఫీల్ అవుతూ ఉన్నారంటే, సో ఏదైతే ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో, ఏదైతే ఫ్యూచర్కి సంబంధించినటువంటి థింకింగ్ ఉందో, సో దానికి సంబంధించినటువంటి కొంత టెన్షన్ కానీ కొంత వర్రీ కానీ, సో ఎలా ఉండబోతుంది ఫ్యూచర్, ఎలా ఉండబోతుంది, సో మనం వేసుకున్నటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, లేదు మనం తయారు చేసుకున్నటువంటి ప్లాన్స్ ఏవైతే ఉన్నాయో, సో ఈ ప్లాన్స్ అన్నీ కూడా ఎంతవరకు మనం ముందుకు తీసుకుని వెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ఇంకా ఆపర్చునిటీస్ ఎలా ఉండబోతూ ఉన్నాయి ఫ్యూచర్లో, ఆపర్చునిటీస్ వస్తాయా రావా, ముఖ్యంగా ఫైనాన్షియల్కి సంబంధించినటువంటి గ్రోత్ ఉంటుందా ఉండదా, సో ఇవన్నీ వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ఎస్పెషల్లీ మన బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళైతే ముఖ్యంగా బిజినెస్కి సంబంధించినటువంటి సో ఎక్స్పాన్షన్ ఏదైతే ఉందో వాటికి సంబంధించినటువంటి కొంతవరకు టెన్షన్ కానీ, సో కొంతవరకు ఆందోళన కానీ ఉంటుంది. మీ నుంచి సపోర్ట్ అనేది ముఖ్యంగా కోరుకుంటూ ఉన్నారు. సో మీ నుంచి వచ్చేటువంటి ఆ పాజిటివ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో, మీ నుంచి వచ్చేటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో, సో ఆ సపోర్ట్ అనేది వాళ్ళని చాలా బాగా ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఖచ్చితంగా ఈ ప్రిపరేషన్లు అయితే ఉన్నారండి. సో ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ కానీ, ముఖ్యంగా ప్రోగ్రెస్ కానీ, ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి, సో రిలేషన్షిప్లో వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. చూద్దాం నెక్స్ట్ మనకి ఇంకా ఎలాంటి ఆన్సర్ వస్తుందనేది చూద్దాం. సో వాటికి సంబంధించినటువంటి డిస్టర్బెన్సెస్ కానీ, సో ఎలాంటి డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, గ్యాప్ ఏదన్నా వచ్చేటువంటి ఛాన్స్ ఏదైనా ఉందా, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి. సో వీటన్నిటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి. వీటన్నిటికి సంబంధించి కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. సో కొంతవరకు బాధపడుతూ ఉన్నారు. సో ఏదైనా గ్యాప్స్ కానీ ఏదన్నా రైజ్ అయ్యి ఉంటే, సో వీటన్నిటికి సంబంధించి ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి సో ఎలా ఉండబోతుంది అనేటువంటి ఒక చిన్న టెన్షన్, సో ఫైనాన్షియల్గా ఎలాంటి గ్రోత్ ఉండబోతుంది అనేటువంటి ఒక చిన్న టెన్షన్, సో బిజినెస్ సెక్టార్లో ఉండేటువంటి వాళ్ళైతే దాన్ని ఎలా ఎక్స్పాండ్ చేయాలి, ఎలా ముందుకు తీసుకొని పోవాలి అనేటువంటి ఒక చిన్న ఆందోళన. సో ఇవన్నీ కూడా సో కొంత కొంతవరకు ఓవర్ థింకింగ్లోకి వెళ్ళడానికి, వాటి గురించి ఎక్కువగా కొంతవరకు ఆలోచించడానికి సో ఛాన్స్ అయితే ఉంటుంది. సో యూనివర్స్ చెప్తూ ఉందండి. చూద్దాం నెక్స్ట్ మనకి సో యూనివర్స్ ఇంకా ఎలాంటి ఆన్సర్ ఇస్తుంది, మీ పర్సన్ ఎందుకు ఫీల్ అవుతున్నారు, ఏ విషయాలు కన్సిడర్ చేస్తున్నారు అనే దానికి సంబంధించి. ముఖ్యంగా అయితే చాలా వరకు తనని తను నమ్ముతూ ఉన్నారు. సో కొంతవరకు ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ కొంతవరకు హెల్ప్ చేస్తూ ఉన్నారు. బట్ తనైతే మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు తయారు చేసుకునేటువంటి ప్లాన్స్కి సో వాళ్ళు ఎక్కువగా ఆ ఇంపార్టెన్స్ అనేది ఇస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీస్ రెస్పాన్సిబిలిటీస్ని బేర్ చేస్తూ సో ముందుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎందుకు ఫీల్ అవుతూ ఉన్నారంటే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఆందోళన, రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, వీటికి సంబంధించినటువంటి కొంత ఆందోళన ఉంది. సో అలానే రిలేషన్షిప్కి సంబంధించి సో ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, సో యాక్సెప్టెన్సీ ఉంటుందా ఉండదా అనేటువంటి కొంతవరకు ఆలోచన. సో ఇవన్నీ కూడా బట్ డేరింగ్గా ఒక స్టెప్ వేస్తూ ఉన్నారు, చాలా ధైర్యంగా ముందుకెళ్తూ ఉన్నారు. ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఓవర్కమ్ చేసి సో ముందుకెళ్తానికి చాలా ధైర్యం అయితే ఉంది. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొంతవరకు డల్ అవుతూ ఉన్నారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఎందుకు బాధపడుతూ ఉన్నారంటే ఫ్యూచర్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ని ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, అది ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చండి, లేదంటే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు, బిజినెస్కి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ అవ్వచ్చు. ఈ రెస్పాన్సిబిలిటీస్ అన్నిటితోటి మనం ముందుకు ఎలా వెళ్ళాలి, సో ఈ రెస్పాన్సిబిలిటీస్ని మనం ఎలా ఫుల్ఫిల్ చేయాలి, ఒక గుడ్ రిలేషన్షిప్ని ఎలా మనం మెయింటైన్ చేయాలి, ఆ రిలేషన్షిప్ని మనం ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలి, సో మన పర్సన్కి మనకి సో కమ్యూనికేషన్ ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా జనరల్ కొంతవరకు ఆలోచించడం అనేది జరుగుతుంది. కొంతవరకు టెన్షన్ పడటం, ఆ టెన్షన్లోకి వెళ్ళటం అనేది జరుగుతుంది. సో కాబట్టి కొన్ని కొంతవరకు రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. సో ఫ్యామిలీ దగ్గర నుంచి కానీ సొసైటీ దగ్గర నుంచి కానీ సో ఇలాంటివి ఉంటాయి. సో వీటి గురించి కొంతవరకు ఆలోచన అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటానికి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి, ఎలాంటి ప్లాన్స్ని మనం తయారు చేసుకోవాలి, ఎలా ఉండాలి. సో ఇవన్నీ కూడా ఓ కొంతవరకు మనం టెన్షన్ ముఖ్యంగా మీ పర్సన్కి సంబంధించి సో టెన్షన్ పడటానికి కానీ, బాధపడటానికి కానీ, ఫీల్ అవటానికి కానీ కొంతవరకు ఛాన్స్ అనేది ఉంటుంది. ముఖ్యంగా మీ నుంచి వచ్చేటువంటి సపోర్ట్ అండి, మీ నుంచి సపో వచ్చేటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో మీ పర్సన్కి ముఖ్యంగా అది చాలా ఇంపార్టెంట్. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ సపోర్ట్ అనేది ఏమాత్రం తగ్గినా, కొన్ని పాజిటివ్ వర్డ్స్ అనేవి రాకపోయినా ఇంకా వాళ్ళు బాధపడటానికి ఛాన్స్ అనేది ఉంది. సో ఇంకా ఆ ఫీల్ అవటానికి, ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటానికి ఛాన్స్ అనేది ఉంది. ముఖ్యంగా మీ దగ్గర నుంచి ఒక సపోర్ట్, ఒక హోప్ అనేది కోరుకుంటూ ఉన్నారు. మీ నుంచి వచ్చేటువంటి సపోర్ట్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా ఆ సపోర్ట్ తోటి వాళ్ళు ఏదైనా, ముఖ్యంగా మీ పర్సన్ మేము ఏదైనా సాధించగలం అనేటువంటి సో హోప్ తోటి ఉన్నారు. సో ఖచ్చితంగా మీ నుంచి వచ్చేటువంటి ఆ సపోర్ట్ ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్, అది చాలా ముఖ్యం అని చెప్పేసి మీ పర్సన్ అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. సో ఇన్ని రెస్పాన్సిబిలిటీస్ మోసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నా సరే మీ నుంచి వచ్చేటువంటి ఆ పాజిటివ్ వర్డ్స్ ఏవైతే ఉన్నాయో సో ఆ పాజిటివ్ వర్డ్స్ అనేవి ఖచ్చితంగా మీ పర్సన్ని ఫ్యూచర్లో ముందుకు తీసుకొని వెళ్ళటానికి సో చాలా ఉపయోగపడతాయి అని చెప్పేసి ఖచ్చితంగా మీ పర్సన్ అయితే చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. చూద్దాం. అండ్ ఖచ్చితంగా కొత్త కొత్త ఐడియాస్ ఏవైతే ఉన్నాయో న్యూ క్రియేట్ చేసుకుంటూ ఉన్నారు. బట్ చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అని ఎందుకు బాధపడుతూ ఉన్నారు, ఎందుకు థింక్ చేస్తూ ఉన్నారంటే, ఆలోచిస్తూ ఉన్నారంటే సో కొంత యూనివర్స్ మనకు చెప్తూ ఉంది. సో సక్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ముఖ్యంగా సక్సెస్ వస్తుందా రాదా అనే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. స్టార్ట్ చేసినటువంటి ప్రాజెక్ట్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ అరైజ్ అవుతూ ఉన్నాయి. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ ఉంది. వచ్చినటువంటి డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉన్నాయో ఆ డిస్టర్బెన్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, సో ఖచ్చితంగా మీరు ఫీల్ అవ్వాల్సినటువంటి అవసరం లేదు. సో అస్సలు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీ మనసులో ఏదైతే కోరుకుందో ఆ కోరిక నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంది అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఎందుకంటే వచ్చినటువంటి ప్రతి ప్రాబ్లమ్ని కూడా మీ యొక్క తెలివితేటలతోటి, మీ యొక్క ముందు చూపుతోటి మీరు ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని కొన్ని విషయాల్లో బాధపడుతూ ఉన్నారు. సో అవి కూడా సో ఖచ్చితంగా ఫుల్ఫిల్ అవ్వటానికి ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. బట్ ఈ ప్రాసెస్ ఈ ప్రాసెస్లో కొన్ని కొత్త కాన్ఫ్లిక్ట్స్ రావడానికి ఛాన్స్ ఉంది. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉంది. ముఖ్యంగా ఒపీనియన్ డిస్టర్బెన్సెస్, మీకు మీ పర్సన్కి మధ్య ఒపీనియన్ డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. లేదు మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య చిన్న ఒపీనియన్ డిస్టర్బెన్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీరు ఏదైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయాలి అని అనుకున్నారో ఆ షేర్ చేసేటువంటి ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా ఒక మంచి రైట్ ఛానల్లో షేర్ చేయండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఏదైతే మీరు సక్సెస్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా సక్సెస్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. ఖచ్చితంగా సక్సెస్ వస్తుంది అని చెప్పి కూడా యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఓవర్ థింకింగ్ చేయాల్సినటువంటి అవసరం లేదు. సో సక్సెస్కి అత్యంత చేరువలో ఉన్నారు. మీరు ఏదైతే ఫ్యూచర్కి సంబంధించినటువంటి ప్లాన్స్ చేసుకుంటూ ఉన్నారో సో ఖచ్చితంగా ఆ ప్లాన్స్ అన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ చెప్తూ ఉందండి. వచ్చిన ప్రతి ప్రాబ్లమ్ని కూడా మీరు బ్రేక్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతూ ఉన్నారు మీ యొక్క ముందు చూపుతోటి. అలానే ఆ రిలేషన్షిప్కి సంబంధించి కూడా మనం ఇందాక ఏదైతే చెప్పుకున్నామో దాని గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారని చెప్పేసి ఖచ్చితంగా ఒక మాకు మంచి రిలేషన్షిప్ తోటి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఏదైతే రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో ఇందులో మీ యొక్క పార్ట్నర్ యొక్క హెల్ప్ కూడా ఖచ్చితంగా ఉండబోతూ ఉంది. సో మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది. మీ యొక్క ఫ్రెండ్స్ యొక్క హెల్ప్ కూడా ఉండబోతూ ఉంది. సో కాబట్టి అందరి హెల్ప్ తోటి ఒక మంచి రిలేషన్షిప్లోకి ఎంటర్ అయ్యి ఆ రిలేషన్షిప్ను కూడా ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఇంకా బాధపడాల్సినటువంటి అవసరం లేదు, అసలు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా ముందుకెళ్ళటానికి, సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా థింకింగ్ అయితే చేస్తున్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఎలా ఉంటుంది ఫ్యూచర్, ఇందాక మనం చెప్పుకున్నామండి ఎలా ఉంటుంది. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు మీ పర్సన్కి ఏదైనా చిన్న ఒపీనియన్ డిస్టర్బెన్సెస్ వచ్చినప్పుడు సో ముఖ్యంగా ఆ విషయాల గురించి బాధపడుతూ ఉన్నారండి. ఏదైతే డిస్టర్బెన్సెస్ అరైజ్ అయినాయో, లేదా మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్కి మధ్య, మీకు మీ ఫ్రెండ్స్కి మధ్య, సో ఆ వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఆ డిస్కనెక్ట్ అయినటువంటి థింగ్స్ ఏవైతే ఉన్నాయో, ఏది ఎట్లయితే ప్రాబ్లం అరైజ్ అయిందో, ఎలా ప్రాబ్లం అరైజ్ అయింది, సో దేనివల్ల ప్రాబ్లం అరైజ్ అయింది, మళ్ళీ ఆ ప్రాబ్లం రెడ్యూస్ అవుతుందా అవదా, సో ఇలా ఇలాంటి వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్లో ఎలా ఉండాలి, మళ్ళీ ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా మనం ముందుకెళ్ళాలి అనే దాని గురించి కూడా సో థింకింగ్లో అయితే ఉన్నారండి, ఆలోచిస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా చెప్తూ ఉంది, యూనివర్స్ కూడా మీకు ఆల్ the best చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ముఖ్యంగా అండి డెసిషన్స్ తీసుకోవడంలో కొంత ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఎలాంటి ఎలా మనం ముందుకెళ్ళాలి, సో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని మనం ఎలా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అనేటువంటి థింకింగ్ అయితే సో చాలా చేస్తున్నారు, ఆలోచన అయితే ఉంది. సో ఖచ్చితంగా కొన్ని కొన్ని సందర్భాల్లో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, ముఖ్యంగా వాటి గురించి కొంతవరకు ఫీల్ అవటం కానీ బాధపడటం కానీ జరుగుతుందండి. రిలేషన్షిప్లు జరిగేటువంటి డిస్టర్బెన్సెస్ గురించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఫ్యూచర్కి సంబంధించి, కెరీర్కి సంబంధించి, జాబుకి సంబంధించి, లేదంటే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్కి సంబంధించి ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, ఏ ఒపీనియన్ తోటి మనం ముందుకెళ్ళాలి, ఎలాంటి చాయిస్ని సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇవన్నీ కూడా కొంతవరకు ఆలోచించినప్పుడు కొంత కన్ఫ్యూజన్కి గురవటానికి, కొంత బాధపడటానికి, సో మనం రైట్ చాయిస్ తీసుకుంటున్నామా లేదా, రైట్గా మనం ముందుకెళ్తున్నామా లేదా, సో రి ముఖ్యంగా రిలేషన్షిప్కి సంబంధించి కరెక్ట్ చాయిసా కాదా, సో మనం కరెక్ట్గా ముందుకెళ్తున్నామా లేదా, ఫ్యూచర్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ అరైజ్ అవుతాయా, లేదు ఫ్యూచర్లో ఏమైనా డిస్టర్బెన్సెస్ రావడానికి ఏమైనా ఛాన్స్ ఉందా, సో ఇవన్నీ కూడా ముఖ్యంగా ఆలోచిస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని విషయాల్లో బాధపడుతూ ఉన్నారు ముఖ్యంగా. సో ఏదైతే డిస్టర్బెన్సెస్ అరైజ్ అవుతున్నాయో, ముఖ్యంగా రిలేషన్షిప్ గురించి ఏదైతే డిస్టర్బెన్సెస్ అరైజ్ అవుతున్నాయో ముఖ్యంగా ఆ విషయాల గురించి కొంతవరకు ఆలోచిస్తూ ఉన్నారు, ఫీల్ అవుతూ ఉన్నారు.
సో, ఆ డెసిషన్ తీసుకుంటా తీసుకోకుండా ఉంటే బాగుండేది. సో, లేదంటే ఇలా మనం స్టెప్ ముందుకేస్తే బాగుండేది అని చెప్పేసి ఆల్రెడీ తీసుకున్నటువంటి డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. సో, కొంతవరకు ఆ డెసిషన్స్ వల్ల ఇబ్బంది రావటం, లేదా ఆ డెసిషన్స్ కొంతవరకు ఫెయిల్ అవ్వటం. సో, వాటి గురించి కొంత బాధపడుతూ ఉన్నారు. సో, ఈ డెసిషన్ మనం తీసుకోకుండా ఉండుంటే బాగుండేది. సో, కొంత డిస్టర్బెన్సెస్ క్రియేట్ అయింది. సో, అనేది ఆ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో, ఆ నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి కొంతవరకు బాధపడటం అనేది జరుగుతూ ఉంది. సో, ఒకసారి థింక్ చేస్తూ ఉన్నారండి ఫ్యూచర్ ఫ్యూచర్‌కి సంబంధించి. సో, ఫ్యూచర్‌లో ఎలాంటి మనం డెసిషన్స్ తీసుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి, ఎలాంటి ఒక ఒపీనియన్ తీసుకో ముఖ్యంగా ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ ఎలా ఒపీనియన్ తీసుకోవాలి, వాళ్ళ సపోర్ట్ తోటి మనం ఎలా ముందుకెళ్ళాలనే దాని గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా డెసిషన్స్ తీసుకోవడంలో మాత్రం కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారండి. తీసుకున్నటువంటి డెసిషన్స్ గురించి కొంత బాధపడుతూ ఉన్నారు. సో, ఈ మనం ఈ డెసిషన్స్ తీసుకున్నాం, అది రిలేషన్షిప్ గురించి అవ్వచ్చు, లేదంటే ఫ్యామిలీకి సంబంధించి విషయాల్లో అవ్వచ్చు, లేదంటే జాబ్కి సంబంధించి అవ్వచ్చు. సో, వీటి గురించి కొంతవరకు థింక్ చేస్తూ ఉన్నారు. ఆల్రెడీ తీసుకున్నటువంటి డెసిషన్స్ డెసిషన్స్ గురించి, తీసుకోవాల్సినటువంటి డెసిషన్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో, మనం ఆల్రెడీ మనం ఈ డెసిషన్స్ తీసుకున్నాం, వీటి వల్ల ఈ రిజల్ట్ వచ్చింది. సో, ఫ్యూచర్లో మనం ఎలాంటి డెసిషన్స్ తీసుకోవాలి, సో ఎలా డెసిషన్స్ తీసుకుంటే మనం ఇంకా ముందుకెళ్ళటానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి సో ఆ డెసిషన్స్ గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో, ముఖ్యంగా బాధపడుతూ ఉన్నారు దేని గురించి, ఆలోచిస్తూ ఉన్నారు దేని గురించి అంటే డిలేస్ గురించి. సో, కొంత లేట్ అవుతూ ఉన్నాయి. మీరు ఏదైతే ఇది మంచి ఇది సక్సెస్ అవుతుంది అని చెప్పేసి ఏదైతే స్టార్ట్ చేశారో అది జాబ్కి సంబంధించిందైనా, బిజినెస్కి సంబంధించిందైనా, లేదు మీ రిలేషన్షిప్కి సంబంధించిందైనా ఇది మంచిది, మనం కంటిన్యూ చేయొచ్చు అని చెప్పేసి ఏదైతే స్టార్ట్ చేశారో అది కొంతవరకు డిలే అవటం, కొంతవరకు అందులో మనకి నెగిటివ్ రావటం, సో నెగిటివ్ రిజల్ట్స్ రావటం, సో వీటి వల్ల కొంతవరకు ఆందోళన చెందుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు. సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి కొన్ని కొన్ని మనం సక్సెస్ అవుతుంది అనుకుంటాం, సక్సెస్ అవుతుంది అనుకుని స్టార్ట్ చేస్తాం, మనకి మంచి ప్లానింగ్ ఉంటుంది. బట్ ఇంప్లిమెంటేషన్కి వచ్చేటప్పుడు కొంతవరకు దాని నుంచి మనకు నెగిటివ్ రిజల్ట్ అనేది రావచ్చు. అది ఎక్కడొచ్చింది, ఎలా వచ్చింది అనేది కూడా కొన్ని సందర్భాల్లో మనకు అర్థం కాదు కొంత టైం వరకు. సో కాబట్టి దాని గురించి కొంతవరకు మనం భయపడటానికి, బాధపడటానికి సో ఛాన్స్ అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎలా ఉండబోతుంది అని చెప్పేసి ముఖ్యంగా ఫీల్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో ముఖ్యంగా ఇలాంటి సిచ్యువేషన్స్లో మీ పర్సన్ దగ్గర నుంచి వచ్చేటువంటి సో సపోర్ట్ ఏదైతే ఉందో సో అది సో హండ్రెడ్ పర్సెంట్ కూడా తిరిగి మళ్ళీ మనం పుంజుకొని ముందుకు వెళ్ళటానికి, మళ్ళీ మనం సక్సెస్ అవ్వటానికి సో ఖచ్చితంగా కారణమవుతుంది. ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి వచ్చేటువంటి సపోర్ట్ కానివ్వచ్చు, లేదంటే మన ఫ్రెండ్స్ దగ్గర నుంచి వచ్చేటువంటి సపోర్ట్ కానివ్వచ్చు. ఈ సపోర్ట్ ఏదైతే ఉందో సో ఖచ్చితంగా మనం ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. ముఖ్యంగా అలాంటి సిచ్యువేషన్స్లో ఏదైతే డిలేస్ జరుగుతూ ఉన్నాయో, ఏదైతే దాని గురించి మనం బాధపడుతూ ఉన్నామో సో అలాంటి సిచ్యువేషన్స్లో కొంత మనం కంట్రోల్ మిస్ అవ్వచ్చు.
నెక్స్ట్ ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఆల్రెడీ మనం స్టార్ట్ చేసేసాం, నెక్స్ట్ ఎలా మనం ఒక స్టెప్ ముందుకెళ్ళాలి, ఎలా వేయాలి అని చెప్పేసి ఏదైతే ఉందో, సో దీని గురించి మనం కొంత ఓవర్ థింకింగ్లోకి వెళ్ళటానికి కానీ, లేదు కంట్రోల్ కొంతవరకు మనం మిస్ అవ్వటానికి కానీ సో ఛాన్స్ అయితే ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ఏదైతే వర్క్ చేస్తూ ఉన్నారో, ఏదైతే మీరు కంటిన్యూ అవుతూ ఉన్నారో స్టిక్ ఆన్ అయి ఉండండి. వాటి మీద ఖచ్చితంగా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో మీరు కూడా స్టిక్ ఆన్ అయి ఉన్నారండి. ఆల్రెడీ తీసుకున్నటువంటి డెసిషన్స్ మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. బట్ వాటి నుంచి వచ్చేటువంటి రిజల్ట్స్ తోటి కొంతవరకు మీరు ఆలోచించడం అనేది జరుగుతుంది. సో సక్సెస్ అవుతుందా అవదా, ముందుకు వెళ్తామా వెళ్ళమా అని చెప్పేసి ఆ డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కొంతవరకు సో ఆలోచించడం అనేది జరుగుతుంది. బట్ మీరు ఏదైతే డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారో ఆ డెసిషన్స్ మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. ఏదైతే రిలేషన్షిప్ ఉందో, ఏదైతే ఫ్యామిలీ మెంబర్స్ తోటి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో, ఏదైతే జాబ్ రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయో వీటన్నిటి మీద స్టిక్ ఆన్ అయి ఉన్నారు. వాటన్నిటిని కూడా కంట్రోల్ చేసుకుంటూ సో ముందుకెళ్తూ ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కంట్రోల్ అనేది మిస్ అవుతూ ఉంది. సో కొంతవరకు ఆందోళన కానీ, కొంతవరకు కొంత ఎక్సైట్మెంట్ కానీ సో ఫీల్ అవటం అనేది జరుగుతూ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉందండి. చాలా స్పీడ్గా డెసిషన్స్ అనేవి తీసుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా ఎలా మనం ఫ్యూచర్లో ముందుకెళ్ళాలి, రిలేషన్షిప్ గురించి, సో వీటి గురించి డెసిషన్స్ తీసుకుంటూ ఉన్నారు. సో తీసుకున్నటువంటి డెసిషన్స్ గురించి ఆల్రెడీ మనం ప్రీవియస్గా చెప్పామండి. కొంత బాధపడుతూ ఉన్నారు. సో మనం ఏమైనా రాంగ్ చాయిస్ ఏమన్నా చేసామా, సో కొంతవరకు నెగిటివ్ రిజల్ట్స్ మనకు వస్తూ ఉన్నాయి. సో మళ్ళీ ఏమైనా డెసిషన్స్ మార్చుకోవడానికి ఛాన్స్ ఏమైనా ఉందా, సో నెక్స్ట్ ఎలా ఉండబోతుంది, ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేటువంటి దానికి సంబంధించి ముఖ్యంగా సో కొంతవరకు మీరు ఆలోచించడం అనేది జరుగుతుంది, కొంతవరకు థింక్ చేయడం అనేది జరుగుతుంది. ఓకే, సో అండ్ నెక్స్ట్ అండి ఆలోచిస్తూ ఉన్నారు, మనం చెప్తున్నాం అండి, థింక్ చేస్తూ ఉన్నారు ప్రాబ్లమ్స్ గురించి. సో కొంతవరకు బాధపడుతూ ఉన్నారు. సో మీ పర్సన్ దగ్గర నుంచి సపోర్టు కోరుకుంటూ ఉన్నారు, ఒక హోప్ కోరుకుంటూ ఉన్నారు. సో అలాంటి హోప్ రావాలి అని చెప్పేసి సో చాలా ప్లాన్ చేస్తూ ఉన్నారు. అలాంటి హోప్ వస్తే ఇంకా మనం ముందుకు వెళ్ళొచ్చు అనే దాని గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీరు తీసుకునేటువంటి ఆ డెసిషన్స్ కానీ సో ఇవన్నీ కూడా మిమ్మల్ని మీరు బాగా నమ్ముతూ ఉన్నారు. మీ గురించి మీరు ఆలోచిస్తూ ఉన్నారు, ఫ్యూచర్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్లో ఇంకా మనం ఎలాంటి డిస్టర్బెన్సెస్ రాకూడదు, ఫ్యూచర్లో మనం స్ట్రాంగ్గా ఉండాలి, ఇంకెలాంటి బాధపడేటువంటి డెసిషన్స్ తీసుకోకూడదు, ఎలాంటి సిచ్యువేషన్స్, ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేయకూడదు అని చెప్పేసి ముఖ్యంగా వాటి గురించి మీరు ముందుకెళ్తూ ఉన్నారు. మిమ్మల్ని మీరు బాగా ట్రస్ట్ చేస్తూ ఉన్నారండి. మిమ్మల్ని మీరు నమ్మాలి అనేటువంటి ఒక డెసిషన్స్కి వచ్చారు. సో థర్డ్ పర్సన్ కన్నా లేదు, మిమ్మల్ని మీరు నమ్మితే సక్సెస్ అవుతారు అని చెప్పేసి ఒక డెసిషన్స్కి అయితే రావడం జరిగింది. అండ్ చూస్తున్నాం చేంజెస్ వస్తూ ఉన్నాయి. సో ఈ చేంజెస్ కూడా కొంతవరకు మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేసి ముందుకెళ్తూ ఉన్నామో కొన్ని సందర్భాల్లో ఎక్స్పెక్టేషన్స్ అనేవి రీచ్ కాలేనటువంటి సిచ్యువేషన్స్ ఫేస్ అవుతాయి. అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్ వస్తూ ఉంటాయండి.
సో ఈ ఈ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ముఖ్యంగా మనల్ని బాధ పెట్టడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో నెగిటివ్ రిజల్ట్ ఇవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. బట్ యూనివర్స్ చెప్తూ ఉందండి, మీరు ప్లాన్స్ తయారు చేసుకునేటప్పుడు పర్ఫెక్ట్గా తయారు చేసుకోండి, చేంజెస్ని కూడా ఎస్టిమేషన్ చేయండి. సో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా మీరు సక్సెస్ అవుతారు. సో చేంజెస్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. సో ఇదండి మీ పర్సన్ ఏ విషయాల్లో బాధపడుతూ ఉన్నారనే దాని గురించి ఈరోజు అయితే మనం ఫుల్ రీడ్ చేయడం జరిగింది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ మనం అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. మీ సపోర్ట్ ఎప్పుడూ ఉండి ఇప్పుడు ఎలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ so thank you thank you very much.